Hi everyone, good morning. విపత్తు నిర్వహణలో చైన్ ఆఫ్ కమాండ్ అంటే ఏంటి? ఇది APPSC previous year question. APPSC online exam జరిగింది. ఆన్లైన్ ఎగ్జామ్లో నేను ఇది రెస్పాన్స్ షీట్ తెచ్చుకున్నాను, చదవండి. విపత్తు నుండి బయటపడడానికి వారు చేసే కమ్యూనికేషన్ నెట్వర్క్ అని ఇచ్చాడు. నేను ఆన్సర్ కరెక్ట్గానే పెట్టాను. ఆన్సర్ 2 ఇది. సో ఆప్షన్ 2నే సెలెక్ట్ చేసుకున్నాను. అన్ని ఆప్షన్స్ కరెక్ట్గానే పెట్టాను కానీ జాబ్ మాత్రం రాలేదు నాకు. విపత్తు సమయాల్లో నిర్ణయం తీసుకోవడానికి బాధ్యత వహించే అధికారులు మరియు సంస్థలను క్రమాన్ని చైన్ ఆఫ్ కమాండ్ అంటారు. నెక్స్ట్, రక్షణ కార్యకలాపాల కోసం వినియోగించే ఇంటర్నెట్ కనెక్టెడ్ మొబైల్ చైన్స్ యొక్క శ్రేణి అంటారు. నెక్స్ట్ నాలుగవది, శోధన మరియు రక్షణ ప్రయత్నాలలో శిథిలాలను ఛేదించడానికి ఒక సాధనం చైన్ ఆఫ్ కమాండ్ అంటారు. ఆన్సర్ వచ్చి ఆన్సర్ 2. నేను కూడా ఆన్సర్ కరెక్ట్గానే పెట్టాను. ఓకే, దీనికి ఆన్సర్ వచ్చి 2. విపత్తు సమయంలో నిర్ణయం తీసుకోవడానికి బాధ్యత వహించే అధికారులు మరియు సంస్థల యొక్క క్రమాన్ని చైన్ ఆఫ్ కమాండ్ అంటారు. Okay, thank you.